Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. Thotakura pappu కమ్మగా రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పప్పు కనుక ఈ పద్ధతిలో చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక పెద్ద తోటకూర కట్టను ఇలాగ సన్నగా కట్ చేసుకొని 2-3 సార్లు ఎక్కువ నీళ్ళు వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే తోటకూర కట్టని శుభ్రంగా కడిగి ఇలాగ సన్నగా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలాగ కట్ చేసుకున్న ఈ తోటకూరను పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక కప్పు దాకా కందిపప్పును వేసుకొని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు మొత్తం వంపేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఆకులు వేసుకొని 3 మీడియం సైజు టమోటాలను మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఒక 2 టేబుల్ స్పూన్ల ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని మీ కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకోండి. 10 నుంచి 15 దాకా పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకొని వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని టమోటా మీద వేయండి. కందిపప్పులో కలపొద్దు, కందిపప్పులో కలిపితే పప్పు తొందరగా మెదపదు. దీనిలోనే సాల్ట్ హాఫ్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, అలాగే కొత్తిమీర వేసుకొని 2 కప్పుల నీళ్ళు వేసుకోండి. మనకి ఇలాగ కనిపిస్తూ ఉంటే నీళ్ళు సరిపోయాయి అని అర్థం. ఇప్పుడు పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 7 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. విజిల్లోని గాలి మొత్తం పోయిన తర్వాత పప్పు గుత్తితో లైట్గా స్మాష్ చేసేసి ఒక 2 కప్పులు 3 కప్పులు దాకా నీళ్ళు వేసుకోండి. ఈ పప్పు అనేది కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం జారుతూ ఉంటేనే బాగుండిద్ది. ఒక 2-3 కప్పుల దాకా నీళ్ళను వేసుకొని పప్పును మెదుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని ఇలాగ పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా లైట్గా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని తాలింపు దినుసులు 2 టీ స్పూన్లు, అలాగే మజ్జిగ మిరపకాయలు ఒక 8 దాకా వేసాను. మజ్జిగ మిరపకాయలు వేస్తే టేస్ట్ అనేది బాగుండిద్ది, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మజ్జిగ మిరపకాయలు కొంచెం రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు ఒక ఎండు మిరపకాయని ఇలాగ సగానికి తుంచుకొని వేసుకొని వీటిని కొంచెం దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం దోరగా వేగుతున్నాయి అన్నప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తాలింపులో ఉల్లిపాయ వేస్తే టేస్ట్ అనేది బాగుండిద్ది, అసలు స్కిప్ చేసేయద్దు. ఇలాగ తాలింపుని దోరగా వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకుంటున్న పప్పు వేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీరు కావాలంటే కన్సిస్టెన్సీ ఇప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కావాలంటే కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు చూసుకోండి. ఇలాగా పప్పు అనేది రెడీ అయిపోయిన తర్వాత పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2-3 నిమిషాల తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. పప్పు మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది, అసలు మిస్ కాకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తోటకూర అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye.